శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదా. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా గొప్ప ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతున్నాయి. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే, మనం వారాహి అమ్మవారికి ఇష్టంగా పూజలు చేస్తూ ఉంటాం కదా. అందరూ కూడా ఉదయం చేసుకునేవారు ఉదయం చేసుకుంటారు, కుదిరిన వాళ్ళు రాత్రి పూజ చేసుకుంటారు. అమ్మవారికైతే చాలామంది రాత్రి పూజ విశేషంగా జరుపుకుంటారు. ఆఫీసులు కానివారు కానివ్వండి, హాస్టల్లో ఉన్న పిల్లలు కానివ్వండి, స్కూలుకి వెళ్ళే పిల్లలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా తెల్లవారుగానే కుదిరిన వాళ్ళు సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చేసరికి సాయంత్రం పూజ అనేది అమ్మవారికి చేసుకుంటూ ఉంటారు. చక్కగా అమ్మవారికి ఎర్రని పుష్పాలతో పూజించడం కానీ, అలాగే పన్నీరు వాటితో అభిషేకం చేసుకోవడం కానీ, లేదంటే అమ్మవారు ఫోటో ఉన్న వాళ్ళైతే అమ్మవారికి ఇష్టమైన పూలతో అలంకరించి చిన్న ప్రసాదంగా మీ ఇంట్లో ఏది ఉంటే అది అమ్మవారికి ప్రసాదంగా పెట్టి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజుల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈరోజు చిన్న మంత్రం గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఆ మంత్రం అనేది మనం 9 రోజుల పాటు కంటిన్యూస్గా చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి ఏమైనా నియమ నిబంధనలు అనేవి ఉన్నాయంటే పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు అస్సలు చేయకూడదు. నాన్ వెజ్ తినేసామనుకుంటే స్నానం చేసి చేయొచ్చు, తిని మాత్రం అస్సలు చేయొద్దు. లేదంటే మనం పోస్ట్ పోన్ చేసినా పర్వాలేదు కానీ నాన్ వెజ్ తిని మాత్రం అస్సలు చేయకూడదు. అయితే ఈరోజు మనం డబ్బుకు సంబంధించిన మంత్రం అండి. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర అనేది డబ్బు వహిస్తూ ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని కూడా జరగదు. డబ్బు అనేది మన జీవితంలో ప్రధానమైనటువంటి వస్తువు. అలాంటి డబ్బు అనేది మేము సంపాదిస్తున్నా కూడా మాకు నిలవడం లేదు. ఆ సంపాదన మాకు అధికంగా డబ్బు అనేది రావడం లేదు. మా కష్టానికి తగ్గ ఫలితం అనేది మేము తీసుకోలేకపోతున్నాము. నిత్యం లక్ష్మీ అమ్మవారు మా ఇంట్లోనే కొలువై ఉండాలని అనుకునేవారు ఈ చిన్న పని అనేది చేసి, అంటే ఈ చిన్న పనితో పాటు ఒక మంత్రం కూడా 9 రోజులు వరుసగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ పని ఎలా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే కుబేరుడి యొక్క అనుగ్రహం మనకు కావాలి. కుబేరుడి యొక్క అనుగ్రహం కోసం మనం చెప్పుకోవాల్సిన ఈ మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని మనం 9 రోజులు కంటిన్యూస్గా చెప్పుకోగలిగితే కుబేరుడి యొక్క అనుగ్రహం మనపై తప్పకుండా కలుగుతుంది. కుబేరుని యొక్క అనుగ్రహం మనకు ఉంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి ఆటోమేటిక్గా మన ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే కుబేరు ముద్ర. కుబేరు ముద్ర అనేది మనం 9 రోజులు ఆసనంగా వేసుకోవాల్సి ఉంటుంది. మనం మెడిటేషన్ అయితే ఎలా అయితే చేస్తామో అలా 2 నిమిషాల పాటు అలానే ఉంచుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే దమ్ ధమ్ ధమ్ అనే ఈ మంత్రాన్ని 2 నిమిషాల పాటు ఇదే విధంగా కుబేరు ముద్ర అనేది వేసుకుంటూ 2 నిమిషాల పాటు మనం చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు ఇలా 9 రోజులు వరుసగా చెప్పుకోవాలి. మనం గురువారమైనా శుక్రవారమైనా లేదంటే ఆదివారమైనా హోరా టైమ్స్ ఉంటాయి కదా, ఆ హోరా టైమ్స్ ఏంటంటే ఉదయమే 6 నుంచి 7 గంటల సమయం, మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల సమయం, అలాగే సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఈ హోరా టైంలో కనుక మనం చేస్తే ఏ టైంలో అయినా సరే చెప్పుకోగలిగితే, అంటే ఈ 3 సమయంలో ఏ సమయంలో అయినా సరే చెప్పుకోగలిగితే ప్రతిరోజు కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. రాత్రి చెప్పుకునేటప్పుడైనా సరే కరెక్ట్గా హోరా టైం అనేది చూసుకుని చెప్పుకుంటే కనుక ఫలితం అనేది 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందులో కూడా గురువారమైనా లేదంటే శుక్రవారమైనా ఆదివారమైనా అమ్మవారికి కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఎవ్వరు కూడా మిస్ కాకుండా హోరా టైం అనేది కంటిన్యూస్గా పాటించండి. తప్పకుండా 9 రోజుల్లోనే ఒక అద్భుతాన్ని మీరు చూస్తారు. ఖచ్చితంగా మీరు అద్భుతం చూసినప్పుడు మీరు కోరుకున్న డబ్బు, మీరు కోరుకున్న ధనం అనేది మీ చేతుల్లో నిలిచినప్పుడు ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. ఆ మంత్రాన్ని మీరు మర్చిపోకుండా 9 రోజులకు ఒకసారి ఇలా ప్రయత్నించి చూడండి. మీరు అనుకున్న విజయం అనేది మీరు పొందినప్పుడు మీరు ఏదైనా ఒకటి మనసులో అనుకోగానే చేస్తారు. మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు, మీరు బ్యాంక్ లోన్స్ అప్లై చేసుకుని లోన్స్ అనేవి మీకు శాంక్షన్ కావడం కానీ, మీకు ఇవ్వాల్సిన వారు మీకు తిరిగి డబ్బు ఇవ్వడం కానీ, మీరు చేసే ఉద్యోగంలో మీ జీవితం పెరగడం కానీ, ఇలా మీకు దొరికినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా దీని ఫలితమే కదా అని మన మైండ్లోకి తెలుస్తుంది. అలా జరిగినప్పుడు ఏంటంటే మీరు ఇంకోసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకు మంచి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు మంచి మంచి అవకాశం ఉంటుంది. కొంచెం నియమ నిబంధనలతో లక్ష్మీ అమ్మవారి దగ్గర మనసును నిలుపుకునే ప్రయత్నం చేయండి. కొంచెం నియమ నిబంధనలు పాటిస్తే మనం ఇలా చేస్తే కనుక తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో, కుబేరుని యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.